మీరు నన్ను ప్రైజ్ లార్డ్ జై శ్రీ, ప్రైజ్ లార్డ్ జై శ్రీరామ్, జై శ్రీరామ్, నో డౌట్, జై శ్రీరామ్.
వాళ్ళని సంతోషపరచడానికి, వాళ్ళని ప్రీతిపరచడానికి, మనుషుల్ని సంతోషపరచడానికి వాళ్ళ దేవుళ్ళు పొగుడుతారు, వాళ్ళ దేవుళ్ళకి జేజేలు కొడతారు. ఏమంటే నువ్వు నన్ను ప్రేమించి మా దేవుడు కనపరిచావు గనక నిన్ను ప్రేమించి మీ దేవుడు కనపరుస్తా అని వాళ్ళ దేవుడిని జేజేలు కొట్టుకున్నారు. ఎందుకలా అంటే ఇప్పుడు క్రైస్తవుడివేనా అసలు నువ్వు? నీ నోట రాకూడని మాట వస్తే నువ్వు ఒక క్రైస్తవుడివేనా? జీవము కలిగిన దేవుడిని తిరస్కరించి, జీవము కలిగిన దేవుడిని ప్రక్కన పెట్టి అన్య దేవతలను లేకపోతే వాళ్ళని వీళ్ళని నువ్వు పొగుడుకుంటూ వాళ్ళకి జేజేలు కొడితే అసలు క్రైస్తవుడివేనా? నీ ప్రత్యేకత ఏది? బబులోనులో వాళ్ళకి ఎలాంటి ఆటంకాలు లేకుండా అగ్ని చల్లారిపోవడానికి, సింహాలలో మూయబడడానికి, వాళ్ళు ఆ దేశంలో వాళ్ళు ఉన్నతమైన స్థానాలకు వెళ్ళడానికి గల కారణం ప్రత్యేకించబడిన వారై ఆ ప్రత్యేకతను కాచుకున్నారు. దేవుడు వాళ్ళని ఎక్కడ నాటాడు?
సంఘానికి యెజెబెలు బోధ చేస్తూ మా ఇష్టం వచ్చినట్టు మైకుల మీద కూర్చుని వాగేస్తామంటే ఊరుకుంటామా? నేను సీరియస్గానే అడుగుతున్నాను. యెజెబెలు బోధలంటే విగ్రహాలకు అర్పించింది తినొచ్చు అన్నది యెజెబెలు బోధ. ఇతర దేవుళ్ళ దగ్గరికి పోయి వాళ్ళకి నచ్చినట్టు స్లోగన్స్ చెప్పడం అనేది దయ్యాల బోధ, యెజెబెలు బోధ. ఇవన్నీ మేము చేసేస్తాం, యెజెబెలు బోధ మేము చేస్తూ తిరుగుతాం, మమ్మల్ని ఎవరు అడగకూడదంటే అడగరా, కడిగి పడేస్తారు వాక్యం. ఈ నెల స్టార్ట్ చేస్తున్నాం, 6వ తారీఖున సాయంత్రం 7 గంటలకి సబ్జెక్ట్ స్టార్ట్ చేస్తాం. అంత గిలుంటే నేను మళ్ళీ చెప్తున్నాను, బైబిల్ చర్చ వేదిక కాదు, డైరెక్ట్ డిబేటే. నేను డైరెక్ట్ చెప్తున్నా, డైరెక్ట్ డిబేటే. మీ ఆనుముత్యాలన్నీ మాకు తెలుసు, మీరు ఎన్ని ఆనుముత్యాలు సంఘానికి దుర్బోధ ఎక్కించారో మాకు బాగా తెలుసు. నేను డైరెక్ట్గా ఒక మాట ఎత్తుతున్నాను.
వాక్యమే చూపించి అబద్ధం, పచ్చబద్ధ విగ్రహార్పితం తినొచ్చు అని బోధిస్తున్నారు. విగ్రహార్పితం తినటం అనేది రైట్ కాదు, అది యెజెబెలు బోధ అని ప్రకటన గ్రంథము 2వ అధ్యాయము 20వ వచనం నుంచి చదివితే, తుయతైర సంఘపు దూతకు ఇలాగు రాయుము.
హైందవ సోదరులు చాలామంది మాలధారణ చేస్తూ ఉంటారు. ఆ టైంలో వాళ్ళు కూడా నీసు ముట్టుకోరు, నాన్ వెజ్ తినరు. నాన్ వెజ్ తినడం మాత్రమే కాదు, ఎవడు పడితే వాడు వండింది కూడా తినరు. వాళ్ళు ప్రత్యేకంగా ఒక మనిషిని పెట్టుకుని వండించుకొని తింటారు. వాళ్ళ వాళ్ళ నిష్ట చేసినంత కాలం కూడా ఎవడు పడితే వాళ్ళు తినరు. ఇంకా గొప్ప విచిత్రం ఏంటంటే ఎవడు పడితే వాళ్ళని ముట్టుకోనివ్వరు కూడా. నువ్వు టచ్ చేయకు, నన్ను దూరంగా ఉండు అంటారు. ముట్టుకోవద్దు నన్ను, నేను స్నానం చేసి వచ్చేసా, స్నానం చేసి మళ్ళీ ఇప్పుడు నువ్వు ముట్టుకున్నావు అంటే మళ్ళీ వెళ్ళి స్నానం చేయాలి, సో నువ్వు దూరంగా ఉండు, దూరంగా ఉండు, దూరం జరుగు అంటారు. సో ఇది కూడా మెయింటైన్ చేస్తారు వాళ్ళు. టచ్ చేయొద్దు అంటారు, ఆ డిస్టెన్స్ మెయింటైన్ చేస్తారు. సో ఈ డిస్టెన్స్ మెయింటైన్ చేయడం అనేది వాళ్ళ విశ్వాసం. సో దాన్ని ఎవడు కూడా ఇదిగో మరి నువ్వెందుకు ఇలా చేసావు అని ప్రశ్నించకూడదు, ఎందుకంటే అది వాళ్ళ విశ్వాసం, అది వాళ్ళ విశ్వాసం. అలాగే క్రైస్తవులు కూడా కొన్ని కొన్ని తినడం మానేస్తే అది వాళ్ళ విశ్వాసం.
మన సంఘాల్లో ఉన్న బిడ్డలు ఎవరైనా లేదన్నయ్య ఎందుకో మీరు తప్పే చేశారన్నయ్య అన్నారనుకోండి, ఓ బలహీనుడైన నా సోదరుడా సోదరి నన్ను మన్నించు, నా తప్పే, నిన్ను పోగొట్టుకోకూడదు కదా మరి నేను.
నీకోసం నన్ను మన్నించు, మరి నన్ను క్షమించు. ఆరాధన అయిపోయాక ముందుకు వచ్చి నిలబడు, నీ కాళ్ళకు అలాగా నమస్కరించి నన్ను మన్నించు తల్లి, నన్ను మన్నించు చెల్లి, నన్ను మన్నించు తమ్ముడా అన్నయ్య అంటాను. ఇంక మరి నువ్వు అలాగైనా ఆనందపడతానంటే అప్పుడు నీకు సాటిస్ఫై అవుతుందా? చెప్పు, అవుతుందా? ఇంకా అవదా? పోనీ ఏమైనా కొరడా తెచ్చి ఒక 50 కొరడా దెబ్బలు కొట్టేసి పోతావా ఏంది నన్ను?